అప్పటి వరకు మేము ప్రభుత్వం వచ్చిన వెంటనే మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు అధ్యక్ష. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, దశల వారీగా చేస్తాము అని చెప్పి రేట్లు పెంచితే తక్కువ తాగుతారని చెప్పి చెప్పారు అధ్యక్ష. వన్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచారు. కానీ దానివల్ల గతంలో కన్సంప్షన్ వచ్చి five point five five litres ఉంటే దా అది ఆరు పాయింట్ ఇరవై మూడు లీటర్లకు వెళ్ళిపోయింది అధ్యక్ష, ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక కోవిడ్ టైం తప్ప. అట్లాగే అసలు కోవిడ్ టైంలో అయితే టీచర్స్ని పెట్టారు అధ్యక్ష బ్రాందీ షాపుల దగ్గర. ఎందుకంటే నీచం ఇంకోటి ఉంటుంది, పిల్లలకి పాఠాలు చెప్పాల్సినటువంటి టీచర్లు తీసుకెళ్లి బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టారంటే ఎంత దుర్మార్గం ఆ ప్రభుత్వం చేసిందో ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాల్సింది అధ్యక్ష. అలాగే అసలు డిపార్ట్మెంట్నే నిట్ట నిలువున చీల్చేశారు అధ్యక్ష. డెబ్బై శాతం ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్లేసి ఎస్సీబీ అని పెట్టి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టేసి దాన్ని ఏదో ఇసుకకి మిగతా వాటికి వాడతామని చెప్పేసి అసలు డిపార్ట్మెంట్లో మానిటరింగ్ లేకుండా చేయటం వల్ల అసలు ఎన్ఫోర్స్మెంట్ అనేది లేకుండా పోయింది. ఎన్ఫోర్స్మెంట్ వింగ్నే సర్వనాశనం చేశారు అధ్యక్ష. అట్లాగే మనం చూస్తే అధ్యక్ష, గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మేము తీసుకున్నటువంటి పాలసీ బెస్ట్ పాలసీ అని చెప్పి దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాలు వచ్చి ఆంధ్ర రాష్ట్రం వచ్చి చూసి వెళ్ళే పరిస్థితి ఉండేది అధ్యక్ష. కానీ వారు చేసినటువంటి విధానాల వల్ల రెండు వేల పంతొమ్మిది మనకి తెలంగాణకు ఉన్నటువంటి డిఫరెన్స్ అధ్యక్ష నాలుగు వేల నూట ఎనభై ఆరు కోట్లు మాత్రమే. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పుడు అధ్యక్ష నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు డిఫరెన్స్. అంటే నాలుగు వేల కోట్లు ఎక్కడ, నలభై రెండు వేల కోట్లు ఎక్కడ, ఆ డిఫరెన్స్ అంతా కూడా మన రాష్ట్రం నుంచే తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోయింది అనేది యథార్థమైనటువంటి విషయం విషయం అధ్యక్ష. ఎందుకంటే అప్పటి వరకు యాభై లక్షల అమ్మకాలు ఏటా మనకు తగ్గిపోయినాయి, యాభై లక్షల కేసెస్ తగ్గిపోయింది అధ్యక్ష, పదిహేను లక్షల కేసెస్ తెలంగాణకు పెరగడం. అదేవిధంగా అసలు చాలా దారుణమైనటువంటి కార్యక్రమాలు కూడా ప్రొక్యూర్మెంట్లో ఇందాక వారు చెప్పినట్టుగా అంతా ఆన్లైన్ సిస్టంలో ప్రొక్యూర్మెంట్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఆ సిస్టమ్ తీసేసి మొత్తం కూడా వాళ్ళకి కావాల్సినటువంటి బ్రాండ్లు మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినాయి అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఓట్ల, వాళ్ళకేమో ఆర్డర్స్ ఓట్ల, దాని కారణంగా వాళ్ళు ఈ రాష్ట్రం వదిలిపెట్టి మంచి మంచి కంపెనీలు మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోవడం జరిగింది అధ్యక్ష. తర్వాత చౌక బ్రాండ్లు ఉండే అధ్యక్ష, ముప్పై ఒక్క బ్రాండ్ని వాళ్ళు తీసేశారు. కేవలం రెండు బ్రాండ్లు మాత్రమే చౌక ధరకు ఉండేటటువంటి సామాన్యులకు అందుబాటులో ఉండేటువంటి బ్రాండ్లు తీసేసి మిగతా అన్ని కూడా వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి బ్రాండ్లు అన్ని కూడా పెంచుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే అరవై శాతం సబ్లీజులు గతంలో ఉన్నటువంటి డిస్టిలరీస్ అన్నింటిని కూడా అరవై శాతం సబ్లీజులుగా మారిపోయాయి అధ్యక్ష. అలాగే కొత్తగా ప్రవేశించిన సంస్థల అధ్యక్ష ఆదాన్ ఒకటి, రేసన్స్, Leela, J R associates, P V spirits దాదాపు రెండు లక్షల ప్రూఫ్ లీటర్లతో నిర్వహిస్తూ ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల అమ్మకాలు సాధించారు అధ్యక్ష.